ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఇతను మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 3 నుంచి 12 వరకు దసరా నవరాత్రులు, దుర్గా నవరాత్రులు. ఓం హ్రీం తుం దుర్గాయ నమః అని దుర్గాదేవి మంత్రం జపం చేసుకోండి, అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే 12వ తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో చండీ హోమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేస్తున్నాము, ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. దీని వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. అలాగే సంవత్సర దీక్షగా సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్ ద్వారా వస్తున్న పరిహార హోమాలు, ఇవన్నీ కూడా ఈ అక్టోబర్ నెలలో నెలకి 2 సార్లు జరుగుతాయి. ప్రతి నెల. ఈ నెలలో అక్టోబర్ మొదటి హోమం 6వ తారీఖు జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. పూర్తి వివరాలని కూడా ఇందులో కొత్తగా పాల్గొనదలిచిన వారి కోసం ఈ వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత వీడియో కూడా అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 8 ఆఫ్ కప్స్ ఇంకా చేద్దాం. 2 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. వాస్తవాలు తెలుసుకుంటారు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మనుషులు ఎవరు, మనుషుల మనస్తత్వాలు ఏమిటి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి, సమాజం యొక్క పోకడ ఎలా ఉంటుంది, మీతో అవసరం వాళ్ళు ఎలా ఉంటారు, మీతో అవసరం లేని వాళ్ళు ఎలా ఉంటారు, మీతో అవసరం తీరక ఎలా ప్రవర్తిస్తారు, విచిత్రంగా ఉండదు లోకం తీరు అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అందరూ స్వార్థపరులే, ఎవరిని నమ్మకూడదు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఛీ, ఇలాంటి మనుషుల మధ్యలో మనం ఉన్నామా అనేటువంటి భావన కలుగుతుంది ఒక్కొక్కసారి కొంతమందికి. అందువల్ల వాస్తవాలు తెలుసుకుంటారు, నిజం తెలుసుకుంటారు, దుష్టుల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళని దూరంగా పెడతారు. సుఖవంతమైన జీవితం మీరు పొందడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. అయితే ఇదంత ఈజీ కాదు. మన చుట్టూ ఉన్నవాళ్ళు మనం మోసం చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని దూరం పెట్టడానికి చాలా మానసిక ధైర్యం, మానసిక సంఘర్షణ రెండూ అవసరం. ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవాలి. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఆచితూచి వ్యవహరించండి, తొందరపడకండి దేనికి కూడా. వాస్తవాలు తెలుసుకుని వాస్తవంలో జీవించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, present Emperor, future, Queen of Pentacles. మీ పాస్ట్లో బంధుమిత్రులు రాకపోకలు, గెట్ టుగెదర్లు, ఏదైనా కొంతవరకు కొంత ప్రశాంతమైన వాతావరణం పర్వాలేదు. ప్రజెంట్లో జీవితాన్ని అనుభవించాలి, మీకోసం మీరు జీవించాలి అనే విషయం మీరు తెలుసుకోవాలి. అది మీకు 4వ తారీఖు తర్వాత మీకు తెలుస్తుంది. జీవితం చాలా వాల్యుబుల్, ఎంజాయ్ చేయాలి, ఉన్న దాంట్లో సంతోషంగా గడపాలనే విషయాన్ని, మీ జీవితం మీది, మీ చేతిలో ఉన్న విషయం మీకు 4వ తారీఖు తర్వాత తెలుస్తుంది. ఫ్యూచర్ కార్డు బాగానే ఉంటుంది, పర్వాలేదు. ప్రస్తుతం మనుగడ కోసం పోరాటం, మీరేంటి సమాజంలో మీ ఉనికి చాటుకునే ప్రయత్నాలు, అనేక రకాల సంఘర్షణలు ఉంటాయి, ఎదుర్కొంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. పేజ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా చిన్న చిన్న ఇబ్బందులు, మీరు చాలా చేయాలి, చాలా సాధించాలనుకుంటారు, కానీ మొదట్లోనే ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల వాస్తవంలో ఉండండి, పెద్ద పెద్ద ఊహలు, పెద్ద పెద్ద భ్రాంతుల్లో పోవద్దు. సామాజికంగా పర్వాలేదు, గౌరవ మర్యాదలు లోటు ఏముండదు, గౌరవప్రదంగానే ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఏదైనా సామాజికంగా బయట వాళ్ళ ద్వారా ఏదైనా చేయగలుగుతారు, ఇంట్లో మీ మాట ఎవరు వినరు, సింపుల్ చెప్పాలంటే అంతే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కొంత స్తబ్దంగా ఉంటుంది. పెద్దగా అంటే మీరు కూడా మార్పులు ఏం కోరుకోరు, నడుస్తూ ఉంటుంది, నడవనియండి, ఉద్యోగం ఉంది కదా పోకుండా అనే భావనలోనే ఉంటారు. ఉద్యోగం పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 of wands. Job selection ఏ రకంగా చేసుకోవాలి అనేది పెద్ద మీకు $1 మిలియన్ క్వశ్చన్ అయిపోతుంది. మీకు ఏ రకమైన జాబ్ చేసుకోవాలి, టెక్నాలజీ అప్డేట్ అవ్వాలా, ఏఐ నేర్చుకోవాలా, డేటా అనలిటిక్స్ నేర్చుకోవాలా, రకరకాలుగా అందరూ సలహాలు చేస్తూ ఉంటారు. ఏది మీరు చేయలేని సలహాలు చెప్తూ ఉంటారు అందరూ. ఏం చేయాలో అర్థం కాదు, అయోమయానికి గురవుతారు. ఎవరి మాట పట్టించుకోవద్దు. మీరు ఏది చేయగలరో మీరు అది చేయండి, మీ ప్రయత్నం మీరు చేసుకోండి. రెఫరెన్స్లు కాకుండా సొంతంగా మీరు ప్రయత్నం చేయండి, కొంత ఏమైనా క్లిక్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, పర్వాలేదు, పట్టించుకోవద్దు, అవన్నీ మీ పని మీరు చేసుకోండి, బిజినెస్ ప్రశాంతంగానే సాగుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్, కొంత అడ్జస్ట్మెంట్కి ఇబ్బంది పడాలి. మీరు మీ చేతులు మూలధనం తీసి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. రావాల్సిన రావు, ఇవ్వాల్సిన ఇవ్వాలి. చాలా పౌరుషాన్ని ఫీల్ అయ్యి నేను మాట పడను అనే భావనలో ఉండి దాచిన డబ్బులు తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఇంచుమించు మొదటి వారం అంతా కూడా ఆర్థికంగా కొంత టైట్నెస్సే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, హెల్త్ బాగుంటుంది. హెల్త్ వైజ్ ఏం చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు, రికవర్ అవుతారు. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కానీ రికవర్ అవుతారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 ఆఫ్ వ్యాండ్స్, కొంత ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది 4-5 తారీఖుల తర్వాత. మీకు మొట్టమొదటి మనం అనుకున్నాం కదా, ఇక్కడ 4వ తారీఖు తర్వాత మీకోసం మీరు జీవించాలి అనే విషయం మీకు తెలుస్తుందని ఆ వాస్తవాలు తెలుసుకుంటారు. మనసులో ఉద్దేశాలు, భావాలు మార్చుకుంటారు. కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of swords. విద్యార్థులకి పిల్లలకి ఎలా ఉంటుంది? 8 of pentacles. మగవారికి ఊహించిన చిక్కులు ఉంటాయి. అకస్మాత్తుగా ఏదైనా సమస్య తలెత్తే అవకాశం 7, 8 తారీఖుల్లో కనబడుతుంది. మీరు అనుకున్నది కాకుండా ఊహించిన కొత్త రకమైన సమస్య ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. తట్టుకుంటారు, పర్వాలేదు. ఆడవారికి కూడా కొంత మానసిక సంఘర్షణ, మీ మనోధైర్యానికి సహనానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీకు చెప్పానుగా మొట్టమొదటి ఒకటంటే తక్కువ, రెండంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండండి, మాట జాగ్రత్త. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సమస్యలను సర్దుకుంటాయి, ప్రశాంతమైన కాలం ఏర్పడుతుంది, అనుకున్నది సాధిస్తారు. సంతానపరంగా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు అనుకున్నది జరగాలి అనే పట్టుదలలో కాకుండా ఏం జరిగితే జరుగుతుంది అనే భావనలో మీరు ఉండండి. మీరు ఖచ్చితంగా ఇలా చేయాలి అని అనేసుకుని అలాగే చేయాలని అనుకోవద్దు. విద్యార్థుల పిల్లలు కూడా సిస్టమేటిక్గా ఉంటారు, చెప్పుకోదని ఇబ్బందులు ఏమి ఉండవు, డైవర్షన్స్ ఉండవు, ప్రశాంతంగా కాలం గడుపుతారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of wands. Swathi వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of cups. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of swords. చిత్త నక్షత్రం వాళ్ళకి నిరీక్షణ ఉంటుంది. మొదటి 9 రోజులు 10 రోజుల పాటుగా స్తబ్దంగా ఉన్నది కాలం. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాదు. మీ చేతుల్లో ఉండవు చాలా వరకు విషయాలు. ఏం చేయాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలంటే మీ చేతుల్లో ఉండవు. మౌనంగా ఉండండి. చివరి 5 రోజులు బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఎందుకు గమనిస్తున్నారు మీకు అర్థం కాదు. సహాయం తీసుకోవాలి, డిపెండెన్సీ, కండిషనల్ సపోర్ట్ కండిషనల్గా ఉంటుంది. మీరు తట్టుకోలేని విధంగా ఒకసారి మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ సహాయం తీసుకోవాలి తప్పదు, డిపెండెన్సీ ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు ఎటువంటి సమస్య వచ్చినా ఏది వచ్చినా ఎదుర్కొనే సన్నద్ధంగా ఉంటారు. మీరు సక్సెస్ వస్తుంది. 4వ తారీఖు తర్వాత మీకు మంచి కలిసి వచ్చే కాలం ఉంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Knight of pentacles. ప్రత్యేక పరిహారం అంటే అది మీరు ఏం అక్కర్లేదు. ఇంకొక అడుగుదాం. ఎస్ ఆఫ్ సోర్ట్స్ అక్కర్లేదు. మీరు వీలైతే ఇంటి ముందర ధాన్యం కంకులు వేలాడదీస్తారు కదా, అలాంటి ధాన్యం కంకులని వేలాడదీయండి. మీరు చెయ్యాలి అనుకుంటే అశ్వారూఢ అమ్మవారు మంత్రం జపం చేసుకోండి, లేదా వారాహి కవచం చదువుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 9 of swords. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలు హోమం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Queen of swords. Surya Durga హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ హోమం చేయించుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మొత్తమే శుభాశుభశ్రమంగా ఉంది. ఈ పరిహారాలను కూడా మనకు 6వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.